నమస్తే అండి, నేను రజా. నేను ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా సెన్సేషన్ క్రియేట్ చేసింది అనమాట. అదేంటంటే ఎవరో ఒక ఎయిర్ ఫోర్స్ అధికారట, అతను వచ్చేసి ఇక్కడ ఒక బ్యాండేడ్ వేయించుకొని ఇక్కడ ఒక బ్యాండేడ్ వేయించుకొని ఏదో చేసినాడు అనమాట. మొత్తాన్ని కట్లు కట్టించుకొని వచ్చేసి ఏదో భాషకు సంబంధించి అక్కడ ఏదో తమను రెచ్చగొట్టారని ఈ విధంగా కొట్టి దాడి చేశారని చెప్పేసి రకరకాలుగా మాట్లాడాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో viral అయింది. అయితే ఏంటంటే బెంగళూరులో ఈ మధ్యకాలంలో భాషకి సంబంధించి వాళ్ళు తమిళోళ్ళు కావచ్చు, తమిళులు కావచ్చు, కన్నడ బెంగళూరు ప్రజలు కావచ్చు, కన్నడ పీపుల్ అంతా కూడా వాళ్ళ లాంగ్వేజ్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట. అయితే ఏంటంటే అసలు ఇక్కడ జరిగే గొడవ వచ్చేసి భాషకి సంబంధించి కాదు. ఆ అబ్బాయి ఏదో ఆపోజిట్గా వచ్చాడంట, బైక్ వేసుకొని వీళ్ళు కార్లో వెళ్తున్నారంట. దానికి సంబంధించి ఇష్యూని ఇతగాడు వచ్చేసి ఐఏఎఫ్ ఎయిర్ ఫోర్స్ అధికారి మ్యానిపులేట్ చేసినాడు అనమాట. మొత్తానికి కర్ణాటక పోలీసులు అయితే ఈ కేసుకు సంబంధించి నిగ్గు తేల్చే ప్రయత్నం అయితే చేసినారు. మరీ దారుణంగా కొట్టినాడు ఆ అబ్బాయిని. దీనికి సంబంధించి చూస్తే కనుక నిన్న చేతికి కట్టు, నుదుటిపై ఒక బ్యాండేజ్తో ఇటీవల ఒక ఎయిర్ ఫోర్స్ అధికారి సోషల్ మీడియాలో వీడియోని అప్లోడ్ చేశాడు. ఇది విపరీతంగా viral అయింది. కన్నడలో మాట్లాడలేదని తమపై కొంతమంది దాడి చేశారంటూ ఈ వీడియోలో చెప్పుకొచ్చాడు సదరు ఎయిర్ ఫోర్స్ అధికారి. అతని పేరు వచ్చేసి శీలాదిత్య బోస్ అనమాట. తన కారుకి బైక్ని అడ్డు పెట్టి అడ్డుకుని తనను కొట్టారని, కారులో ఉన్నటువంటి తన భార్యపై కూడా దాడి చేయబోయారని, కర్ణాటక రాష్ట్రం అంటే తనకెంతో గౌరవం ఉండేదని, బెంగళూరు ఇలా జరగడం దారుణమని ఆ వీడియోకి చాలా చారణ మసాలా అంటించాడు అనమాట. సో దీంతో అందరూ అనుకున్నారు నిజమేనేమో ఎవరు కొట్టేసినారు అని చెప్పేసి. కానీ రియాలిటీ ఏంటో తెలిసిన తర్వాత ఇంకా ఇతన్ని నాలుగు కొడితే బాగుండు అనిపించింది అనమాట. అది జరిగింది. దట్టించాడు. చివరికి దీన్ని ప్రాంతీయ విద్వేషంగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. హిందీలో మాట్లాడే వాళ్లకు కన్నడిగులకు మధ్య చిచ్చు పెట్టేలా చేశాడు. సోషల్ మీడియాలో కూడా ఈ వీడియోని వన్ సైడ్గా అర్థం చేసుకున్నారు సమాజం అంతా కూడా. ఈ ఎయిర్ ఫోర్స్ అధికారికి, ఆఫీసర్కి మద్దతు ఇచ్చారు. కర్ణాటకలో హిందీ మాట్లాడే వారిపై దాడులు చేస్తారంటూ చాలామంది ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని టీవీ ఛానల్స్లో దీనికి సంబంధించి డిబేట్లు కూడా నడుపుకున్నారు. కానీ నిజం బయటకు వచ్చేలోపు అబద్ధం ప్రపంచాన్ని చుట్టూ వచ్చిందన్న మాదిరి మనోడి విషయంలో అదే జరిగిందనమాట. చివరాఖరికి ఇప్పుడు అబ్స్కాండ్ అనుకుంటా పోయినట్టున్నాడు దొరకకుండా. దీనికి సంబంధించి చూస్తే కనుక శీలాదిత్య ఇటీవల ఈ వీడియో విడుదల చేయడంతో viral అయింది. అయితే ఈ కేసులో బిగ్ ట్విస్ట్ ఉంది. సోషల్ మీడియాలో వదిలినటువంటి వీడియో ప్రకారం శీలాదిత్య అనే ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ బాధితుడు. కానీ ట్విస్ట్ ఏంటంటే ఈ ఎపిసోడ్లో అతడే నిందితుడు, అతడు బాధితుడు కాదు. తన కారుకి అడ్డుగా వచ్చాడని బైకర్పై దాడి చేశాడు ఈ శీలాదిత్య. కానీ చివరకు తానే బాధితుడని అవతారం ఎత్తి తలకు చేతి కట్లు కట్టుకొని ముక్కుకి ప్లాస్టర్ వేసుకుని సోషల్ మీడియాలో వీడియో వదిలాడు. సింపతి కోసం ట్రై చేశాడు. అయితే శీలాదిత్య అతని భార్య కారులో సివి రామన్ నగర్ నుంచి విమానాశ్రయానికి అయితే వెళ్ళడం జరుగుతుందంట.
శిలాదిత్య భార్య మధుమిత దాస్ ఏదో స్క్వాడ్రన్ లీడర్ కావడం విశేషం. ప్రమాదం జరిగిందని చెబుతున్న సమయంలో ఆమె కారు డ్రైవ్ చేస్తున్నారు. మధ్యలో కారు ఒక బైకుని ఢీకొంది. వెంటనే కారులోంచి దిగినటువంటి శిలాదిత్య బోస్ బైకర్ వికాస్పై దాడి చేశాడు. ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. ఆ తర్వాత శిలాదిత్య తన కారులో భార్యతో కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి కోల్కతాకు వెళ్ళాడు. ఈ క్రమంలో అతడు సింపతి కోసం రెండు వీడియోల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఈ కేసును తప్పుదారి పట్టించే ప్రయత్నం చేశాడు. మనోడి పరిస్థితి ఏంటంటే దీన్ని ఇలా వదిలేసున్నా కానీ పాపం ఆ బైకర్ ఎవరైతే ఉన్నాడో, ఆ దెబ్బలు తిన్న అబ్బాయి ఎవరైతే ఉన్నాడో అతను లైట్ తీసుకునేటోడు. కానీ కర్మ అనేది వదిలిపెట్టదంటారు చూసారా, అలా వెంటాడిద్ది అనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో చేసిన పాపం యాడికి పోదు, ఊరికే పోదు. సో అలా ఊరికే పోకుండా ఉందన్నమాట మనోడి విషయంలో. ఈ వికాస్ ఎవరైతే ఆ బైకర్ ఉన్నాడో అతని వర్షన్ ఫస్ట్ మనం వినాలి, రెండు వైపులు కాయిన్ చూడాలి, చూస్తేనే అప్పుడు క్లారిటీ వస్తుంది. దాడి జరిగిన సమయంలో బైకర్ వికాస్ తల్లి కూడా అక్కడే ఉన్నారు. అర్థమైందా? కారులో నుంచి దిగినటువంటి శిలాదిత్య బోస్ తన కొడుకుని గాయపరిచాడని, చెయ్యి కొరికాడని, కింద పడేసి కొట్టాడని ఎవరైతే వికాస్ ఉన్నారో, ఆ బైకర్ ఉన్నారో ఆయన తల్లి చెప్పడం జరిగింది. ఫోన్ కూడా పగలగొట్టారని చెప్పేసి ఆమె చెప్పుకొచ్చారు. ఈ ఆరోపణలన్నిటికీ రుజువులు కూడా ఉన్నాయని, బైకర్ వికాస్ పై శిలాదిత్య బోస్ దాడి చేస్తున్నటువంటి దృశ్యాలన్నీ కూడా లోకల్ అక్కడ షాపులు అన్నీ ఉంటాయి కదా బెంగళూరులో, సో ఆ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినటువంటి పరిస్థితి. ఇక ఈ ప్రబుద్ధుడు ఇంత చేసినాడు కదా ఈ శిలాదిత్య. సో ఇతను ఇప్పుడు పరిస్థితి చూస్తే ఇతను ఒక ఎయిర్ ఫోర్స్ అధికారి అంట, మళ్ళీ వాళ్ళ వైఫ్ స్క్వాడ్రన్ అంట, మరి ఏంటి దరిద్రం ఏంటో. ఇద్దరు వ్యక్తుల మధ్య రోడ్డుపై జరిగినటువంటి గొడవ ఇది. అయితే దీనికి భాషా విద్వేషాలు, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేందుకు, ఈ గొడవని పెద్ద చేసేందుకు, తనని తను బాధితుడిగా ప్రొజెక్ట్ చేసుకుంటూ సింపతి సృష్టించేందుకు శిలాదిత్య బోస్ సోషల్ మీడియాలో వీడియోలు వదిలాడు. పోలీసులు కూడా తప్పుదారి పట్టించాడు. ఈ కేసు సంచలనంగా మారడంతో పోలీసులు పక్కా ఆధారాలు సేకరించినారు. కార్ డాష్ బోర్డ్ వీడియోని సమర్పించాల్సిందిగా బోస్ భార్యకు కబురు కూడా పెట్టడం జరిగింది. కానీ ఆమె ఆ వీడియోని విడుదల చేయడానికి నిరాకరించింది, ఇష్టపడలేదు. ఈ పత్తిత్తు చెప్పినాడు కదా, నాకు అసలు తప్పే లేదు, నేను శుద్ధ పోసని, అతనే వచ్చి నా మీద అటాక్ చేసినాడని చెప్పినాడు కదా. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే డాష్ క్యామ్ ఏదైతే వాళ్ళ కెమెరా ఉంటుంది కదా మన కార్కి, ఆ కార్కి డాష్ క్యామ్ ఇమ్మంటే లేదు, ఇవ్వడానికి నేను ఇష్టపడలేదని చెప్పేసి చెప్పింది. సరే మనోడి దగ్గరికి వెళ్ళి అడిగారు, నువ్వైనా చెప్పంటే పాస్వర్డ్ ఈ మహాతల్లి ఏం చెప్పిందంటే, నా ఈ డాష్ క్యామ్కి సంబంధించిన పాస్వర్డ్ నా దగ్గర లేదు, తన భర్త దగ్గర ఉందని చెప్పింది. మరి మహానుభావుడు ఎక్కడికి వెళ్ళాడు శిలాదిత్య బోసు? ఆయన గారు కోల్కతా వెళ్ళాడంట. దీంతో విషయంలో తప్పంతా శిలాదిత్య బోస్ అని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బోస్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఇక శిలాదిత్య బోస్ పోస్ట్ చేసినటువంటి వీడియోలు చాలామంది నిజమేనని నమ్మారు. అదే సమయంలో సోషల్ మీడియాలో హిందీ, కన్నడ గ్రూపుల మధ్య మాటల యుద్ధం కూడా తారాస్థాయికి చేరింది. ఒక దశలో బెంగళూరులో ఉంటున్నటువంటి స్థానికేతరులు ఆందోళనకు కూడా గురయ్యారు. కానీ బెంగళూరులో ఎలాంటి ప్రాంతీయ గొడవలు జరగవని అంటున్నారు స్థానికులు. ప్రాంతాల మధ్య విద్వేషాలు రగిల్చే అలాంటి వ్యక్తులు అనవసర ప్రచారం ఇవ్వద్దని కూడా అభ్యర్థిస్తున్నారు. ఏం లేదు, వన్ సైడ్ చూసేసి అదే నిజం అని చెప్పేసి నమ్మేసి ఈ ఎయిర్ ఫోర్స్ అధికారిని కొట్టేసినాడు ఒక అబ్బాయి అని చెప్పేసి అతను ఇచ్చినటువంటి కలరింగ్ని ప్రజలంతా కూడా నమ్మారు. కట్ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చుట్టూ ఉన్నటువంటి సీసీ కెమెరాలు తీస్తే ఆ ప్రబుద్ధుడి తప్పు అని చెప్పేసి క్లారిటీ వచ్చే నేపథ్యంలో ఇప్పుడు నోరు ఖర్చుకుంటున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇలా తయారైనారు సమాజంలో. ఆయన ఎయిర్ ఫోర్స్ అధికారి అంట, వాళ్ళ ఆవిడ ఏదో స్క్వాడ్రన్ అంట. ఏం చెప్తాం, అలా తయారైంది సమాజం.